హాయ్ ఫ్రెండ్స్, మీరంతా ఎలా ఉన్నారు? బాగున్నారా? ఈ వీడియోలో చాలామంది మగవాళ్ళు తెలియకుండా చేసే తప్పు అలవాట్ల గురించి మాట్లాడుకుందాం. ఈ తొమ్మిది అలవాట్ల కారణంగా మగవాళ్ళ దగ్గర డబ్బులు నిలవవని, లక్ష్మీదేవి కటాక్షం దూరం అవుతుందని పురాణాలు, పెద్దల మాటలు చెబుతున్నాయి. ఈ వీడియోలో మీరు వినే ప్రతి పాయింట్ రోజువారీ జీవితంలో జరిగేవే. మొదటిది, మగవాళ్ళు తిన్న వెంటనే చేతిని కంచంలో కడగటం తప్పు అని పెద్దలు చెప్తారు. రెండవది, రాత్రుళ్ళు డబ్బు లెక్క పెట్టడం దరిద్రాన్ని ఆహ్వానిస్తుందని నమ్మకం. మూడు, మగవాళ్ళు ఎప్పుడు పర్సులో పాత బిల్లులు, కార్డులు, పనికిరాని కాగితాలు పెట్టుకుంటుంటారు. అలా పెట్టుకోకూడదు. ఆ పాత బిల్లులు అవన్నీ పక్కన పడేయటము లేదో జాగ్రత్తగా ఎక్కడ పెట్టుకోవడము చేసుకోవాలి. నాలుగు, మార్కెట్కి వెళ్ళి ఇంటికి ఖాళీ చేతులతో రావటం శుభం కాదని చెప్తారు. ఐదు, నిత్యం నసాలో మునిగిపోవడం డబ్బు ప్రవాహాన్ని అడ్డుకుంటుందని అంటారు. ఆరు, తింటూ తల రుద్దుకోవడం ఆర్థిక నష్టానికి కారణమని కొందరి నమ్మకం. ఏడవది, భార్యకి ఖర్చుల కోసం డబ్బులు ఇవ్వకుండా ఉండటం ఇంటి శ్రేయస్సును తగ్గిస్తుందని పెద్దలు చెప్తారు. ఎనిమిది, మాసిన బట్టలు ప్రతిరోజు ఉతకకుండా మళ్ళీ మళ్ళీ వేసుకుంటుంటారు. ఇది చాలా అశుభంగా భావిస్తారు. తొమ్మిది, నలుగురిలో భార్యని అవమానించడం, తిట్టడం పాపమే కాకుండా ఇంటి సంపదను తగ్గిస్తుందని, ఇది అస్సలు లక్ష్మీదేవికి ఇష్టముండి చెప్తున్నారు. ఈ వీడియోలో ఈ తొమ్మిది ముఖ్యమైన కారణాలు ఎలా డబ్బు ప్రవాహాన్ని తగ్గిస్తాయి, మగవాళ్ళు ఏమి మార్చుకోవాలి, ఇంట్లో సానుకూల శక్తి ఎలా పెంచాలి అన్న వివరాలు అందిస్తున్నాము. మీ ఇంటికి, మీ కుటుంబానికి ఆర్థిక శ్రేయస్సు రావాలంటే ఈ వీడియో పూర్తిగా చూడండి. ఈ వీడియో నచ్చితే లైక్ చేయండి. మరిన్ని విలువైన కథలు, పరిష్కారాల కోసం సబ్స్క్రైబ్ చేయండి. బెల్ ఐకాన్ క్లిక్ చేసి నోటిఫికేషన్ ఆన్ చేసుకోండి. ఓకేనా ఫ్రెండ్స్?